నొప్పి లేదు.
రండి, మేనేజర్ని పిలుద్దాం.
ఆ రోజు ముట్టి చూపించినందుకు తగిన శిక్షరా.
మున్నా, వాళ్ళందరూ ఎవరు?
ఆ రోజు నీ వెంట పడ్డాడే తరుణ్, వాడి గూండాలు.
I'm very sorry.
ఒట్టి సారీ మాత్రమేనా?
లేకపోతే దెబ్బలు తిన్నందుకు ట్రీట్ కావాలా?
ట్రీట్ వద్దు, డేట్ కావాలి.
అలా కేసులు కాపాడడం తప్పైంది.
ఇన్ని దెబ్బలు తిన్నా కూడా మీకు పొగరు తగ్గలేదురా.
దెబ్బలు తినేది నీకోసమే కదా హరిణి.
సెంటిమెంట్ తో కొట్టావురా. What girls?
పాపమే అనిపిస్తోంది. పోన్లే, పోదాం.
ఎక్కడికి వెళ్దాం?
Fancy shop.
Next Sunday.
Okay done, bye bye.
ఒట్టి బాయ్ బాయ్ మాత్రమేనా?
మరి
ఇంజెక్షన్ చేసిన చోట కాస్త రుద్దెళ్ళొచ్చుగా.
ఇంటికెళ్ళు, మీ అమ్మ రుద్దుతుంది.
Hey guys, lunch కి అందరం శాంటైన్ లో మీట్ అవుదాం. Okay? Come, I'll show you that. Very good.
Small gift.
What is this? వద్దు మున్నా, నువ్వే ఉంచుకో.
ఏ?
కర్చీఫ్ గిఫ్ట్ గా తీసుకుంటే ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది.
Don't tell me it's not worth dying for. I can't help it. There's nothing I want more. You know that it's true. You know it's not worth dying for.
మీరు బాడీని గ్లామర్ గా ఉంచుకోవడానికి ఏ ఏ ఎక్సర్సైజ్ చేస్తారు? ఇది దేనికి?
ఇది నడు స్లిమ్ గా ఉంది.
ముస్లింలకు అల్లా, క్రైస్తవులకు యేసు, హిందువులకు శివుడు, నాకు నువ్వు. మూడే మూడు అక్షరాలు కవిత అయితే అది హరిణి, రెండే రెండు అక్షరాలు ప్రేమైతే అది నువ్వు.
చాలా బాగుంది.
నా మనసులో ఉన్నది అలాగే రాశాను.
నిన్ను ప్రేమించే అమ్మాయి చదివితే చాలా సంతోషిస్తుంది.
వద్దు.
ఏ?
ఆకలిగా లేదు.
ఆకలిగా లేదా? సైలెన్స్ రా.
టర్రు బిర్రు భయం నాస్తి కుయ్యి కయ్యి అల్పఘోరం తుస్సు బిస్సు మహాఘోరం నిశ్శబ్దం ప్రాణ సంకటం.
ఈ క్లైమేట్ కూల్ డ్రింక్ అంటే టిన్ బీర్ అయితే బాగుండేది.
వద్దని చెప్పానా?
జర్కిచ్చాను.
నోరు తుడుచుకోరా.
హరిణి నన్ను ఇగ్నోర్ చేస్తుంది.
Do you love her?
Sincere గా.
అది అసలు లవ్ అంటేనే ఇష్టపడదే.
నువ్వు నాకేదైనా హెల్ప్ చేయకూడదా?
ప్రయత్నం చేస్తాను.
Yeah, it was. Hi Munna.
Hi.
Harini మారడు.
Munna, నీ లవ్ వర్కౌట్ అవుతూ వదిలే. నువ్వు ధైర్యంగా ఒక పని చేస్తేనే ఒప్పుకుంటుందట.
ఏం చేయాలట?
చెప్పడానికి నో రావట్లేదు.
ఏంటో చెప్పు త్వరగా.
సాయంకాలం 6:30 గంటలకి నువ్వు ఫుల్ ట్రాఫిక్ లో మెయిన్ రోడ్ సిగ్నల్ దగ్గర రోడ్ క్రాస్ చేసి చూపించాలట.
ఓ, ఇంతేనా?
న్యూడ్గా.
You mean ఒంటి మీద అసలు ఏమీ లేకుండానా?
తన కోసం నువ్వు దేనికైనా తెగిస్తావని నిరూపించాలట. How prove you she is.
No no, she's a brilliant girl. నేను నిజంగానే లవ్ చేస్తున్నానా లేక టైం పాస్కి తిరుగుతున్నానా అని టెస్ట్ చేస్తుంది. I do it.
నిజంగానే న్యూడ్గా పరిగెత్తావా Munna?
Yeah, I prove my love.
You mean mandibles?
మీసాలు కూడా తీస్తావా?
ఇందులో ఎవరికి పిచ్చి, నీకా తనకా?
ఏ పర్ఫెక్ట్లీ నార్మల్ రా. ఒక సైకాలజీ బుక్ లో చదివాను. ఈ విధంగా థ్రిల్లింగ్ ఏమైనా చేస్తేనే అమ్మాయిలు ఇష్టపడతారట.
మున్నా గ్రేట్ రా. ప్రేమ కోసం ఆడడం తర్వాత నువ్వేరా.
మేం కావాలంటే అడ్డుకాయమా? నాలుగు పక్కల న్యూస్ పేపర్ పట్టుకొని నీతో పరిగెత్తురావా?
నో, అది చీటింగ్.
సింపుల్ రా మున్నా, ముందొక చెయ్యి వెనకొక చెయ్యి, మూసుకుని పరిగెత్తడమే.
ఆ పని చేస్తే నా ప్రేమను దాచినట్టుంది.
నువ్వు కొంచెం ఓడోమాస్ పూసుకెళ్ళరా, లేకుంటే దోమలు కుడతాయి.
ఉన్నా నాకెందుకో వాళ్ళు మనల్ని ఫూల్ చేస్తున్నారనిపిస్తుందిరా.
What's it going to be?
Don't ask, you just come. I'm so sure you'll enjoy yourself.
ఏదో అన్నావే చూర్రాటు, ఫూల్ చేసి వాళ్ళకి తోస్తారా?
ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చా?
ఒక సూపర్ సీన్ చూడబోతున్నావు. Look over there.
రే, నేను బైక్ తీసుకెళ్ళి ఆపోజిట్ సైడ్లో వెయిట్ చేస్తాను రా. All the best.
Ray Munna.
ఏ సమత, పిచ్చి పిచ్చిగా ఏమైనా ప్లాన్ చేసావా?
Just watch the fun.
Hey, what nonsense!
My God, I can't believe it!
Harini, I did it! I did it, Harini! I'll do anything for you! Woo! Yes! Woo! <laughs> Yeah! Woo! అయ్యో నా డ్రెస్! లారీ ప్లీజ్ అయ్యా, ఆపయ్యా ప్లీజ్ లారీ ఆపయ్యా. నా డ్రెస్ అయ్యా, ఆపయ్యా, నా డ్రెస్ ఆపయ్యా, లారీ ఆపు.
What the hell is this? Sorry Harini, ఇలా పరిగెడితే నువ్వు లవ్ చేస్తావని తమాషా కన్నాను, చేస్తాడనుకోలేదు కానీ.
త్వరగా బండి పోనీరా, పోనీరా.
తమ్ముడు టైం ఎంత?
వాచ్ లేదయ్యా, పోనీరా.
ఓహో, ఏమి లేదా?
అయ్యో చూచు పోలీసురా.
అయ్యో దిగినట్టు.
త్వరగా పోనీరా, పోనీరా. జాగ్రత్త, జాగ్రత్త. చూసు రే, వచ్చేస్తున్నారా?
రాంగ్ రూట్లో వస్తాడు, యూస్లెస్.
త్వరగా వెళ్ళరా, చూసిరా. చూసు ప్లీజ్, దొరికితే చస్తావురా, త్వరగా పో.
ఎక్కడ పడి చావనరా, మా బండి దొరికిందా?
రాయ్, ఏంట్రా ఇదంతా? వాడికి బుద్ధి లేకపోతే మీకేమైంది? మెయిన్ రోడ్ ఏమన్నా క్రికెట్ గ్రౌండా బట్టలు పుక్కుని పరిగెట్టడానికి?
సారీ సార్, తప్పే సార్. మున్నాని ఎలాగైనా బయటికి తీసుకురండి సార్.
సంపత్ మన కుర్రాడే, ఎలాగైనా ఫైన్ తో పోయేటట్టు చూడు, నేను కట్టేస్తాను.
ధర్మకేశా?
అందుకే నీకు అర ప్యాకెట్ సిగరెట్ కొనిచ్చింది. ఏంట్రా గర్ల్ ఫ్రెండ్ గంగలో దూకమంటే దూకుతావా?
దూకను.
ఏ
ప్రాణం కావాలిగా.
తమ్ముడు, జరిగింది దాచుకుని చెప్పే, తెలియక చేశానని కన్నీళ్లు పెట్టుకో.
ఆ పిల్లకి అసలు ఏమన్నా బుద్ధుందా?
తన్ని తిట్టకండి సార్.
సెంటిమెంటా?
బాగా కొట్టారా? వచ్చాక ట్రీట్ పెట్టుకుందాం.
వీడొకడు.
బెల్లంకొండ అని పేరిచ్చావు. ఈ కేసుకి పేరు సరిపోతున్నా నిజమైన పేరేనా అని అనుమానంగా ఉంది. మెయిన్ రోడ్ సిగ్నల్ వద్ద నగ్నంగా పరిగెత్తినట్టు నీ మీద నేరారోపణ. ఒప్పుకుంటావా? ఎందుకు ఆ పని చేశావు?
నా ఫ్రెండ్ 1000 రూపాయలు బెట్టు కట్టాడు, అందుకే చేశాను.
బుద్ధి లేదు నీకు? చదువుకునే కుర్రాడివి కదా నువ్వు. ఎందుకా మీ అమ్మ నాన్న కాలేజీకి పంపేది? ఎలాంటి వాటికి బెట్టకట్టాలని ఆలోచన ఉండొద్దు. లెక్కల్లో 100 మార్కులు తెస్తానని బెట్టకట్టు, టెన్నిస్ లో గెలుస్తానని బెట్టకట్టు. ఇర్రెస్పాన్సిబిలిటీ. మీలాంటి వాళ్ళని సివియర్ గా పనిష్ చేస్తేనే బుద్ధి వస్తుంది.
అయ్యా, యువతరం భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని.
నువ్వు ఉండవయ్యా, వీడి వల్ల ఎంత డ్యామేజ్.